మనందరికీ తెలుసు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఎన్నో కష్టాల్ని ఆయనకి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలియజేశారు. అందులో భాగంగా ప్రభుత్వ ఉద్యోగాలు కూడా వారి యొక్క కష్టాలు ఎప్పటి నుంచో ఉంటూ ప్రభుత్వ సేవలకి చేస్తూ వారికి ఉన్న కష్టాలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు వివరిస్తే ఆ రోజు ఆయన మాట ఇచ్చారు, నేను ఉన్నాను, నేను ఉంటాను మీతో అని చెప్పేసి. ఏదైతే ఆ రోజు సిపిఎస్ సిస్టమ్ నుంచి ఈ రోజు జీపీఎస్లోకి మార్చినందుకు ప్రజలందరూ కూడా అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు చాలా హర్షం వ్యక్తం చేస్తారు. ఎందుకంటే అండి, ఆ రోజు నుంచి ఈ రోజు మూడేళ్ళు పట్టడానికి కారణం ఆ రోజే నుంచి, ఎందుకంటే అండి, పక్కన ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఆర్థిక లావాదేవీలు చూసుకుంటూ అలాగే ఇది చేయడం వల్ల ల- నష్టమా లాభమా అని తెలుసుకోవడం కోసం ఫైనాన్షియల్ మన రాష్ట్రంలో ఉన్న ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్తో కూడా చర్చించడం వల్ల ఈ రోజు సుమారు మూడు సంవత్సరాలు పట్టింది. డెఫినెట్గా ఆ రోజు ఏదైతే మాట ఇచ్చారో ఈ రోజు ఆయన నిరూపించుకున్నారు. రానున్న రోజుల్లో కూడా ఇంకా ప్రభుత్వ ఉద్యోగాలకు ఇంకా మంచి రోజులు వస్తాయని ఆయనే మాట ఇచ్చారు. మొన్న మనం అందరూ తెలుసు, ఒక అరవై నుంచి ఒక మూడు నెలల్లో మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇంకా మంచి శుభవార్తలు వింటారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటేనే ఆనందమైన ప్రభుత్వం. ఈ ఆనందమైన ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ కూడా పేదవాడు, ముఖ్యంగా ఈరోజు పేదవాడు మన రాష్ట్రంలో ఇంత దర్జాగా ఏ రాష్ట్రంలో కూడా ఉండట్లేదు. ఒక ఇల్లు కానీ, ఒక స్కూల్ కానీ, ఒక హాస్పిటల్ కానీ అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు కా- ఆయన దగ్గరికి వచ్చి చేస్తున్నారు. సో రానున్న రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే మొత్తం ఆంధ్ర రాష్ట్రం ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.